హలో, ఎవరికైతే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో, అంటే మనం దీన్ని ఇంతకుముందు కోటి విమెన్స్ కాలేజ్ అనేవాళ్ళము. సో ఇప్పుడు అది సపరేట్ యూనివర్సిటీ అయింది. సో ఎవరికైతే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చిందో ఫస్ట్ ఫేజ్లో వాళ్ళకి అప్డేట్ అన్నమాట, హాస్టల్ అప్డేట్ ఇది. అయితే హాస్టల్కి సంబంధించి, హాస్టల్ అప్లికేషన్కి సంబంధించి అఫీషియల్ సర్క్యులర్ అయితే, అఫీషియల్ నోటీస్ అయితే మనకైతే తెలంగాణ మహిళా యూనివర్సిటీ వాళ్ళైతే ఇచ్చారు. ఈ సర్క్యులర్ ఎప్పుడు వచ్చింది అంటే మనకి 9th September 2024న ఈ సర్క్యులర్ అయితే వచ్చింది. అయితే ఈ సర్క్యులర్ అయితే office of the director hostels, Telangana మహిళా విశ్వవిద్యాలయం కోటి వాళ్ళైతే ఈ సర్క్యులర్ని ఇచ్చారు. ఏముంది ఈ సర్క్యులర్లో ఒకసారి చూద్దాము. PG hostel admission 2024-25, 2024-25 academics సంబంధించి పీజీ హాస్టల్ అడ్మిషన్కి సంబంధించి ఈ circular. Fresh admissions. It is hereby notified the admission into PG hostels and messes Telangana Mahila Vishwavidyalayam for the PG courses MA, MCom, MSc, MBA and MCA will be given based on social roster points. ఏంటి ఈ సోషల్ రూస్టర్ పాయింట్స్ అంటే? ఏం లేదు, మనకు కేటగిరీ వైజ్ రిజర్వేషన్ ఉంటుంది కదా, ఎస్సీకి ఇంత రిజర్వేషన్, బీసీకి, ఓసీకి ఇంత రిజర్వేషన్ అని. సో ఆ రిజర్వేషన్ ప్రకారం మేము హాస్టల్ సీట్స్ అలాట్ చేస్తాము. అండ్ అట్లాగే మినిమం డిస్టెన్స్, అంటే మినిమం డిస్టెన్స్ వచ్చేసి 100 కిలోమీటర్స్ ఉండాలంటున్నారు. దేనికి దేనికి మధ్యలో 100 కిలోమీటర్స్ ఉండాలంటే యూనివర్సిటీ క్యాంపస్ నుండి, అట్లాగే లేదంటే మనకి ఎక్కడైతే హాస్టల్ అలాట్ చేస్తున్నారో అక్కడి నుంచి మనకైతే మన ఇంటికి మధ్యలో, మన ఇంటికి మన హాస్టల్కి మధ్యలో మనకైతే 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటేనే హాస్టల్ అలాట్ చేస్తామని చెప్తున్నారు. మరి ఖచ్చితంగా 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటేనే ఇస్తారా అంటే 70 కిలోమీటర్స్ అబవ్ ఉన్నా కూడా మనకైతే హాస్టల్ అలాట్ చేస్తారు. అయితే మరి 70 కిలోమీటర్స్ కన్నా తక్కువ ఉంటే వాళ్ళైతే డే స్కాలర్గా అప్ అండ్ డౌన్ చేసుకోవాల్సి వస్తుంది. లేదు ఎవరైతే 70 కిలోమీటర్స్ అబవ్ ఉంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా హాస్టల్ అయితే అలాట్ చేస్తారు. అండ్ మరి ఈ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం వాళ్ళకి అసలు హాస్టల్స్ ఉన్నాయా లేవా అంటే, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం ఇంతకుముందు ఓయూ సబ్ క్యాంపస్ అని చెప్పుకున్నాం కదా. సో ఓయూ సబ్ క్యాంపస్గా ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా, కోటి విమెన్స్ కాలేజ్ వాళ్ళందరికీ కూడా ఇక్కడే మన ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో ఒక హాస్టల్ ఉంటుంది గర్ల్స్కి, ఆ గర్ల్స్ హాస్టలే ఇచ్చేవారు అన్నట్టు. సో ఇప్పుడు కూడా అదే గర్ల్స్ హాస్టల్ ఇస్తున్నారు. అండ్ ఆ గర్ల్స్ హాస్టల్ ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను మీకు తొందరలోనే ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఫెసిలిటీస్ ఏముంటాయి ఏంటి అనేది. మరి హాస్టల్ ఒక దగ్గర, మనకు యూనివర్సిటీ ఒక దగ్గర ఉంటే మరి ట్రావెలింగ్ ఎట్లా అంటే మనకు యూనివర్సిటీ వాళ్ళు ఏం బస్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయరు. కాకపోతే ఉస్మానియా యూనివర్సిటీ నుండి మనకైతే కోటి విమెన్స్ కాలేజ్కి ఒక 25 మినిట్స్ అయితే మనకు ట్రావెలింగ్ టైం పడుతుంది అన్నట్టు ట్రావెల్ చేయడానికి. And number of RTC buses అయితే ఉంటాయి, మనం ఆర్టీసీ బస్సెస్లో ట్రావెల్ చేయొచ్చు. అండ్ మనందరికీ తెలుసు ఆర్టీసీ బస్సెస్ కూడా ఇప్పుడు ఫ్రీయే. సో ట్రావెల్ చేయడానికి కూడా మనకు ఎటువంటి పాస్ అది అవసరం లేదు, మంచిగా ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావచ్చు. సో ఒకవేళ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఒకవేళ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో కనుక సీట్ వస్తే, ఫస్ట్ ఫేజ్లో సీట్ వస్తే, మీ ఇంటి అడ్రస్కి ఇప్పుడున్న ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్కి డిస్టెన్స్ ఎంత ఉంది, ఎబో 70 కిలోమీటర్స్ ఉంటే ఓకే, లేదు 70 కన్నా తక్కువ ఉంటే హాస్టల్ ఇచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు ఏంటి అంటే a total of 300 seats are available, only 300 seats మాత్రమే ఉన్నాయి. So admission will be granted on a first come first serve. So తొందర వచ్చిన వాళ్ళకి తొందరగా, అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ సీట్స్ అలాట్ చేస్తాము అని అంటున్నారు. సో ఇప్పుడు ఎవరికైతే ఫేజ్ 1లో సీట్స్ అలాట్ అయ్యాయో వాళ్ళు వెంటనే ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వండి, ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేసుకోండి. వెళ్ళి మీ టీసీ సబ్మిట్ చేసుకోవటము, జాయినింగ్ రిపోర్ట్ తీసుకుని జాయినింగ్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయటం చేసేయండి. సో మీరు ఎప్పుడైతే ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకుంటారో మీకైతే జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు వాళ్ళు. సో జాయినింగ్ రిపోర్ట్ మీరు తీసుకుంటే రేపు హాస్టల్ అప్లికేషన్ స్టార్ట్ కాగానే హాస్టల్ అప్లికేషన్కి కూడా మళ్ళీ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో దాంట్లో కూడా వాళ్ళు అప్రూవ్ రిజెక్ట్ చేస్తారు అన్నట్టు. మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు అప్లోడ్ చేయమన్న డాక్యుమెంట్స్ అన్నీ మనం ఆన్లైన్లో సైట్లో అప్లోడ్ చేస్తాము. సో వాళ్ళు చెక్ చేస్తారు, చెక్ చేసి ఓకే డిస్టెన్స్ కరెక్ట్గా ఉంది, చెప్పినంత ఉంది, సోషల్ కేటగిరీ ఇవ్వచ్చు అండ్ ఇవన్నీ వాళ్ళు చూసుకుని అప్పుడైతే హాస్టల్ సీట్ అలాట్ చేస్తారు అన్నట్టు. ఇన్ కేస్ వాళ్ళు చెప్పిన డిస్టెన్స్ కన్నా తక్కువ ఉంటే హాస్టల్ అడ్మిషన్ మనం పెట్టిన రిక్వెస్ట్ అయితే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, వాళ్ళు చెప్పిన డిస్టెన్స్ ఉంటే వాళ్ళైతే యాక్సెప్ట్ చేస్తారు. మరి హాస్టల్ అప్లికేషన్ ఎట్లా ఎక్కడ చేసుకోవాలి, సైట్ ఏంటి అంటే యుఎంఎస్ అని ఒక సైట్ ఉంటుంది, యుఎంఎస్ అని ఒక సైట్ ఉంటుంది. అది ఆ సైట్లో ఎవరెవరు హాస్టల్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే Osmania university main campus students, Osmania university sub campuses ఉన్నాయి కదా, Nizam, Saifabad, Secunderabad PG colleges. So వీళ్ళు కూడా అందులోనే హాస్టల్ అప్లికేషన్ అనేది చేసుకుంటారు అన్నట్టు. అండ్ అదే యుఎంఎస్ పోర్టల్లో, యుఎంఎస్ సైట్లో తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం వాళ్ళకు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుంది, అవకాశం ఉంటుంది. అండ్ ఎవరెవరికైతే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం సీట్స్ వచ్చాయో ఫేజ్ 1లో, సో వాళ్ళకైతే యుఎంఎస్ పోర్టల్ నుండి మనకైతే ఇన్బాక్స్ మెసేజ్ బాక్స్ ఉంటుంది కదా, సో అందులో అయితే మెసేజెస్ వస్తాయి, మీకు ఇట్లా సీట్ వచ్చింది కదా, సో ఇట్లా హాస్టల్ అప్లికేషన్ స్టార్ట్ అయింది అని చెప్పేసి హాస్టల్ అప్లికేషన్కి సంబంధించి కూడా వాళ్ళైతే మెసేజ్ చేస్తారు. అండ్ ఇదన్నమాట విషయము. సో తక్కువ సీట్స్ ఉన్నాయి, 300 సీట్సే ఉన్నాయి కాబట్టి ఫేజ్ 1లో సీట్ వచ్చిన వాళ్ళు రిపోర్టింగ్ చేసుకుని రెడీగా ఉండండి. హాస్టల్ అడ్మిషన్ స్టార్ట్ కాగానే నేను మళ్ళీ అప్లికేషన్ ఎట్లా చేయాలనేది చెప్తాను, అండ్ ప్రొసీజర్ ఏంటి, డాక్యుమెంట్స్ ఏం కావాలి అని చెప్పేసి కూడా చేస్తా. అండ్ ఇక్కడ ఇంకొక నోట్ ఏంటంటే పీజీ డిప్లొమా కోర్సెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే పీజీ డిప్లొమా కోర్సెస్లో సీట్ వచ్చిన వాళ్ళకైతే మేము హాస్టల్ అలాట్ చేయమని చెప్పేసి ఇక్కడ ఒక నోట్ అయితే ఉంది, మీరు గమనించవచ్చు ఆ నోటు. అండ్ ఇదన్నమాట మొత్తానికి తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయానికి సంబంధించిన హాస్టల్ అప్లికేషన్ Notice, official notice. తొందరలోనే హాస్టల్ అప్లికేషన్ స్టార్ట్ కాగానే ఎట్లా చేసుకోవాలని వీడియో చేస్తా. And until then stay tuned to our channel Science Feeds.